ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి డెబ్బై ఒక్క వేల ఎకరాలలో అందులో నిర్మాణాలు చేపట్టడం కోసం కూడా డబ్బులు ఇచ్చి పదిహేడు వేల ఊర్లకు ఊర్లే నిర్మించారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఇవన్నీ ఆయన చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు విపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళు వీళ్ళ మీడియా చేసిన విమర్శలేంటి? బాత్రూమ్ అంతా ఉంది అది, అవి ఊర్లు కాదు సమాధులు కడుతూ ఉన్నారు, రకరకాలుగా విమర్శలు చేశారు. సరే, వీళ్ళు అధికారంలోకి వచ్చారు. అప్పుడు ఆయన ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే వీళ్ళ దృష్టిలో అవి సమాధులు అన్నారు, వీళ్ళ దృష్టిలో అవి బాత్రూమ్లు అన్నారు. వీళ్ళ ఎవరైతే ఆ మాటలు అన్నారో అటువంటి వాళ్ళు నిర్మించుకున్న రాజ్మహల్ లాగా, రాజమహల్ లాగా ఆ ముప్పై ఒక్క లక్షల మంది కూడా అంత రాజ్మహల్ లాగా కాకుండా కనీసం ఒక సెంట్ అయినా కనుక ఎక్స్ట్రా కలిపిచ్చి అవి ఏమన్నా పెద్ద కట్టేటట్లు ఏమైనా చేస్తారేమో అని చెప్పి నేనైతే అనుకున్నా. మరి అవేం జరగలేదు. ఒక్కోరికి ఎక్స్ట్రా ఒక సెంటు కథ పక్కన పెట్టండి, ముప్పై ఒక్క లక్షల మందికి కలిపి కూడా ఒక సెంట్ ఏమి ఎక్స్ట్రా ఇవ్వకుండానే జగనన్న కాలనీలుగా ఉన్నటువంటి ఊర్లను పిఎంఏవై ఎన్టీఆర్ కాలనీలుగా మారుస్తూ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి అవి జగనన్న కాలనీలు కాదు, పిఎంఏవై ఎన్టీఆర్ కాలనీలుగా మారుస్తూ. ఎంత సింపుల్ చూడండి. ఇంతకుముందు ప్రభుత్వం డెబ్బై ఒక్క వేల ఎకరాల్లో దాదాపు ఎనభై వేల కోట్ల ప్రాపర్టీ అంటారు. ముప్పై ఒక్క లక్షల మందికి మహిళల పేరు మీద ఊర్లకు ఊర్లే కట్టారు. ఇప్పుడు ఒక్క సంతకంతో ఒక సెంటు ఎక్స్ట్రా ఇవ్వలే, ఇంకా ఏమీ వీళ్ళు వీళ్ళ ప్రమేయం ఏం లేదు ఇప్పటి వరకు. అయినా ఒక సంతకంతో ఆ కాలనీ కాస్త అంటే అది కాస్త వీళ్ళ అకౌంట్లోకి వచ్చేసింది. <laughs> సరేలేండి, ఎవరి అధికారంలోకి వచ్చినా ఈ విధంగా మార్చుకుంటూ వెళ్ళడం కామన్. అధికారంలో లేని వాళ్ళు ఇటువంటి నీతులు చెబుతూ ఉంటారు, అధికారం ఉన్నప్పుడు ఇలా మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎవరైనా అదే చెప్తున్నారు.